హెబ్రీలకు వ్రాసిన పత్రిక 11వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి విషయాన్ని మనము ఈ సమయంలో పరిశీలన చేద్దాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో గ్రంథకర్త తెలియపరిచేటువంటి సమాచారం ఏంటంటే, విశ్వాసం బట్టి సాక్ష్యం పొందినటువంటి పెద్దల గురించి గ్రంథకర్త తెలియపరిచాడు. అంటే ఒక విశ్వాసి దేవుడి కుమారుడుగా ఎదిగే విషయంలో క్రీస్తునందు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడినటువంటి ఈ వ్యక్తి యొక్క జీవితము ఎలాంటి ఉన్నతమైనటువంటి గురిని ముందు పెట్టుకొని జీవించవలసి ఉందో గ్రంథకర్త సాక్ష్యం పొందినటువంటి పెద్దలను మనకి మాదిరిగా చూపిస్తూ మనము సాధించవలసినటువంటి, మనము చేరుకోవలసినటువంటి ఆ గురిని చేరుకోవటంలో ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితిని మనము ఎలాగ అధిగమించాలో కావలసిన ధైర్యాన్ని నింపుతూ చాలా బలమైనటువంటి విశ్వాసాన్ని మనం ఈ లోకంలో సాధించవలసి ఉంది. ఆత్మ సంబంధమైనటువంటి స్థిరత్వంతో కూడినటువంటి జీవితాన్ని మనం ప్రదర్శించవలసి ఉంది. దానికి మాదిరిగా పెద్దలను మనము చూస్తూ మన జీవితాన్ని ఈ లోకంలో కొనసాగించవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని చాలా స్పష్టంగా గ్రంథకర్త వివరిస్తూ మనకి బోధిస్తూ ఉన్నాడు. చూడండి, మీకు తెలియపరుస్తున్నటువంటి సమాచారము మీరు నేర్చుకోవడం ద్వారా, మీరు పరిశీలించడం ద్వారా మీకును అనేకులకు ఉపయోగపడినట్లుగా ఈ విషయాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. విశ్వాసం బట్టి సాక్ష్యం పొందినటువంటి పెద్దలు, విశ్వాసం బట్టి సాక్ష్యం అయినటువంటి ఈ పెద్దల యొక్క జీవితం అనేది మనకు మాదిరి ఉంది. మొదటిగా మనం ఆలోచన చేసినప్పుడు గ్రంథకర్త ఏం తెలియపరుస్తున్నాడంటే, విశ్వాసము అంటే ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అంటే విశ్వాసము అంటే ఏంటి, విశ్వాసము ఎలా కలుగుతుందంటే వాక్యం వినుట ద్వారా కలుగుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం వినటం ద్వారా, క్రీస్తు గురించినటువంటి సమాచారం మనం గ్రహించడం ద్వారా మనలో విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం అనేది దేన్ని ఆధారం చేసుకుని జీవించవలసి ఉంది, లేకపోతే విశ్వాసం అనేది దేన్ని ఆధారం చేసుకొని ముందుకెళ్ళవలసిన పరిస్థితి ఉందంటే గ్రంథకర్త చెబుతున్నాడు. విశ్వాసము అంటే ఏంటంటే నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నవి అనుటకు రుజువై ఉన్నది. ఈ రెండు విషయాల మీద విశ్వాసం అంటే ఏంటో మన గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు. విశ్వాసము అంటే ఏంటంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. మనము ఏదైతే నిరీక్షిస్తున్నామో, ఏదైతే మనము చూడకుండా ఎదురు చూస్తున్నామో అవి నిజస్వరూపంగా ఉన్నాయి అనే విషయాన్ని మనము కలిగి ఈ భూమి మీద జీవించటమే విశ్వాసం. మనము ఈ భూమి మీద వాటిని చూడలేదు, అవి మనకు కనపడవు, కానీ వాటి కోసం ఎదురు చూస్తున్నాం. కారణం ఏంటంటే దేవుడు తెలియపరిచాడు, నేను మీ కొరకు సిద్ధపాటు చేశాను, శ్రేష్టమైనటువంటి లోకాన్ని సిద్ధం చేశాను. యేసు ప్రభు మీకోసం రెండోసారి రాబోతున్నాడు. యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు జరగబోయేటువంటి పరిస్థితులు గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈ విషయాలన్నింటినీ కూడా యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని, ఆయన పునరుద్ధానం మూలంగా మనకు వచ్చిన ఆశీర్వాదాలు, క్రీస్తునందున్నటువంటి మన యొక్క జీవన విధానము, మనం సాధించవలసినటువంటి నీతి, ఇవన్నీ కూడా మనము నిరీక్షిస్తున్నాం. ఎందుకంటే రాబోయేటువంటి బహుమానం కొరకు, రాబోయేటువంటి జీవం కొరకు ఈ భూమి మీద ఆ జీవితాన్ని ఇష్టపడుతూ ఉన్నాం. అవి మనం ఇంకా పొందుకోలేదు. ఎందుకంటే ఈ శరీరంలో ఉండగా మనం వాటిని పొందుకోలేము. ఈ శరీరం విడిచిపెట్టినప్పుడు, యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు అందరము కూడా ఎవరైతే దేవుడు కుమారులుగా ఈ లోకంలో జీవించారో, దేవుని యొక్క చిత్తాన్ని బట్టి ఈ లోకంలో వాళ్ళు కొనసాగారు, వాళ్ళందరికీ కూడా ఆ బహుమానం కలగబోతుంది. అందుకే గ్రంథకర్త చాలా స్పష్టంగా చెబుతున్నాడు, విశ్వాసము అంటే ఏంటంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఏం నిరీక్షిస్తున్నాం? భౌతికమైనవి కాదు, ఆత్మ సంబంధం. రాబోయే నేను ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత దేవుడు నాకు, నా ఆత్మకు ఏం ఇవ్వబోతున్నాడు, దాని గురించి సమాచారాన్ని నిజంగా నువ్వు గ్రహించాలి, దాన్ని నమ్మాలి, అది ఉందని నువ్వు నిజంగా చూడగలగాలి. అదే విశ్వాసం. ఇది చాలా బలమైనటువంటి దృశ్యం. ఈ దృశ్యాన్ని నువ్వు అందంగా చూడటానికి ఇష్టపడగలగాలి. నాకు రాబోయేటువంటి జీవితము ఎంత శ్రేష్టమైందో, ఎంత ఉన్నతమైందో, దాన్ని నేను ఎలాగ సాధించాలో, దాని గురించి నిరీక్షణతో నేను ఎలా బ్రతకాలో, దానికి సంబంధించినటువంటి కథాంశం అంతా కూడా గ్రంథము మనకు తెలియపరుస్తుంది. దేవుడు తన వాక్యం ద్వారా మనకి ఏం నేర్పిస్తున్నాడంటే నిజ స్వరూపాన్ని మనం నిరీక్షించేట్లుగా చూపిస్తున్నాడు. అది విశ్వాసం ద్వారా మనము కలిగి ఉండటం అనేది శ్రేష్టమైనటువంటి విధి. అంచేత అదృశ్యమైనవి ఉన్నవి అన్నట్టుకు రుజువై ఉంది విశ్వాసం. ఏదైతే కనిపించకుండా ఉన్నాయో పరలోకం, దేవుడు, యేసు ప్రభు, పరిశుద్ధాత్ముడు, ఈ గొప్ప ఉన్నతమైనటువంటి ఆ దేశాన్ని, దేవుడు నిర్మించినటువంటి ఆ దేశాన్ని మనము చేరుకోవడానికి, మనం వాటిని కలిగి ఉండటానికి, ఈ లోకంలో ఆ అదృశ్యమైన వాటి మీద మనసు పెట్టి ఈ దృశ్యమైనటువంటి ఈ జీవితంలో మన మనసును, మన హృదయాన్ని, మన మనస్సాక్షిని దేవునికి అర్పించేటట్లుగా సిద్ధపడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ధన్యులు. ఇక్కడ విశ్వాసం అనేటువంటి ఈ మాట రెండు పదాల కలయిక. నిరీక్షింపబడు వాడి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నాయి అని రుజువుగా విశ్వాసము అనేది కీలకమైనటువంటి అంశం. ఈరోజు విశ్వాసము అంటే యేసుప్రభు నమ్మితే విశ్వాసము అనుకునేటువంటి మనస్సును ప్రజల్లోకి వచ్చేసింది కాదు. విశ్వాసము అనేటువంటి ఈ శక్తి కలిగినటువంటి గుణము, శక్తి కలిగినటువంటి ఈ నియమము చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనల్ని మనల్ని నడిపిస్తుంది. అంటే మనం ఈ లోకంలో మన యొక్క జీవితము ఎంత శ్రేష్టమైందో విశ్వాసం ద్వారా మనం చూడగలం. ఈ జీవితం యొక్క విలువ ఎంత గొప్పదో విశ్వాసం ద్వారా చూడగలం. దేవుడు మనం సృష్టించట్లో, ఆయన మన పట్ల కలిగినటువంటి ఉద్దేశాన్ని గ్రహించటంలో విశ్వాసానికి ఉన్నటువంటి శక్తిని మనం చూడగలం. అందుకే ఈ లోకము మన జీవితాలకి అందంగా కనిపిస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి ఈ జీవితము చాలా సుఖవంతమైన పరిస్థితులను చూపిస్తుంది. కానీ క్రీస్తునందు క్రైస్తవుడు యొక్క జీవితము విశ్వాసం అనేటువంటి ఆ బలమైన నియమాన్ని ఆధారం చేసుకుని జీవిస్తాడు. కారణం ఏంటంటే తను రాబోయేటువంటి తన నిరీక్షణను ఎదురు చూస్తున్న, రాబోయేటువంటి వాటి కొరకు ఎదురు చూస్తూ ఆ అదృశ్యమైన వాటి పట్ల ఆ దృశ్యాన్ని బలంగా నమ్మేటువంటి జీవితాన్ని ఈ లోకంలో అతను కలిగి ఉన్నాడు, లేక ఆమె కలిగి ఉంది.
అది విశ్వాసం. నిరీక్షింపబడి వాడి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనేటువంటి ఈ రుజువు విశ్వాసానికి బలమై ఉంది. అందువల్ల ఈ లోకంలో ఒక క్రైస్తవుడు విశ్వాసం అనేటువంటి పదాన్ని సరిగా గుర్తించగలగాలి. చాలామంది విశ్వాసం అంటే ఏంటంటే స్వస్థతలు, అద్భుతాలు, లేదా భూమి మీద భౌతికమైనటువంటి సౌఖ్యాలు, సుఖములు, ఆర్థికమైనటువంటి అవసరాలు తీర్చబడినప్పుడు అవి తీర్చమైనటువంటి దేవుణ్ణి విశ్వసిస్తూ ఉంటారు. వాళ్ళ లోకంలో అన్యులు కావచ్చు, ఇటు దేవుణ్ణి నమ్మామనేటువంటి భావంతో ఉన్నటువంటి వీరు కావచ్చు. ఎవరైనా సరే విశ్వాసానికి ఉన్నటువంటి ఆ గ్రహింపు అనేది గుర్తించకపోతే వారి జీవితంలో సాధించేది ఏమీ ఉండదు. అందువల్ల ఇక్కడ మనం పరిశీలించినప్పుడు గ్రంథకర్త చాలా స్పష్టంగా ఈ వివరాత్మకమైనటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. విశ్వాసము అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. విశ్వాసము అంటే అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. ఇది విశ్వాసం. అందుకు రెండో భాగంలో మనం పరిశీలించినప్పుడు విశ్వాసం బట్టి పెద్దలు సాక్ష్యం పొందారు అనే మాటను గ్రంథకర్త చాలా స్పష్టంగా రాశాడు. అంటే విశ్వాసం బట్టి సాక్ష్యం పొందారు, కానీ వారి యొక్క సాక్ష్యము దేన్ని ఆధారం చేసుకొని ఉందనే విషయాన్ని మనము వారి యొక్క జీవితాలను పరిశీలించినప్పుడు మనం చూస్తాం. అంటే విశ్వాసం గల వ్యక్తి ఎలాంటి జీవితాన్ని, ఎలాంటి ఉన్నతమైనటువంటి ఆలోచన దృక్పథంతో బతుకుతూ ఉంటాడో మనం చూడగలగాలి. విశ్వాసం ఉన్న శక్తి ఎంత బలమైందో మనము ఆలోచించగలగాలి. ఈరోజు విశ్వాసం అనేటువంటి ఈ మాటను చాలా తక్కువగా చూస్తున్నారు చాలామంది. కానీ విశ్వాసం అనేది చాలా పెద్ద మాట. ఎందుకంటే అనేక విషయాలతో కూడినటువంటి ఈ బలమైనటువంటి ఈ ఉన్నతమైనటువంటి ఈ దృశ్యంతో కూడినటువంటి ఈ భాగము మనిషి యొక్క అనగా క్రైస్తవుని యొక్క జీవిత విలువలో ఎంతో ప్రాధాన్యత స్వీకరిస్తుంది.
దేవుడు ఈ విశ్వాసాన్ని బట్టే మనుషులను ప్రేమిస్తున్నాడు. దేవుడు ఈ విశ్వాసాన్ని బట్టే మనుషులకు సహాయం చేస్తున్నాడు. విశ్వాసం అనేది మనిషి యొక్క జీవితంలో ఎంత ప్రభావితంగా తనని నడిపిస్తుందో, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిని కూడా తీసుకెళ్తో ఈ పాఠములలో మనం ఆలోచన చేద్దాం. హెబ్రీ గ్రంథకర్త చాలా విపులంగా తెలియపరిచాడు. అంటే ఈ సాక్ష్యం పొందినటువంటి ఈ పెద్దలు విశ్వాసాన్ని బట్టి ఎంత గొప్ప జీవితాన్ని వాళ్ళు సాధించారు, వారు దేన్ని గురిగా చేసుకుని బతికారు, వారి ఆలోచన దృక్పథము ఎంత తీవ్రంగా ఉందో, వాళ్ళు ఎంత ఉన్నతమైనటువంటి విషయాలకు లోబడి పనిచేశారో గ్రంథకర్త చాలా విశాలంగా ఈ విషయాన్ని రాశాడు. అయితే అన్ని విషయాలు తను రాయపోయినప్పటికీ రాసినటువంటి ప్రతి విషయాన్ని మనము ఆలోచించేటట్లుగా, మనము ఆ విశ్వాసాన్ని చేత, వారి విశ్వాసం చేత మనం బలం పొందేట్లుగా, మనం కూడా ఈ జీవితాన్ని ఎలాగ సాధకం చేయాలనేటువంటి ఒక దృశ్యాన్ని ఈ గ్రంథంలో ఈ 11వ అధ్యాయము చాలా విపులంగా మనకి ఈ గ్రంథకర్త రాశాడు. చూడండి, మొదటగా దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు. ఆ సృష్టి గురించి మొదటగా తెలియజేయబడింది. ప్రపంచములు దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి, అందును బట్టి దృశ్యమైనది కనపడు పదార్థములు చే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. అంటే విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందినటువంటి పెద్దల గురించి చెప్పేటువంటి ముందు పౌలు లేదా గ్రంథకర్త దేన్ని మనకి ముందుగా చూపిస్తున్నాడంటే, ఈ లోకానికి సృష్టికర్త తండ్రి దేవుడు. ఆయన ద్వారానే ఈ లోకమంతా సృష్టింపబడింది. ఆయన చేతనే ఈ లోకము నిర్మాణం చేయబడింది. ఆయనే మన జీవితాలకి ఆధారమై ఉన్నాడనే విషయాన్ని చాలా స్పష్టమైనటువంటి వివరణ ముందుగా మనకి తెలియపరుస్తున్నాడు. ప్రపంచములు దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి. ఈ సైన్స్లో కానీ సైంటిస్టులు కానీ దీని విషయాన్ని ఎప్పుడు కూడా విశ్వసించరు, ఇలాంటి మాటను నమ్మరు. వాళ్ళు విస్ఫోటనం ద్వారా ఈ ప్రపంచమంతా కలిగింది అనేటువంటి ఒక వాదనను వాళ్ళ యొక్క హృదయాల్లో బాగా పాతుకుపోయింది. వాస్తవమైనటువంటి విషయం ఏంటంటే, ప్రపంచములు దేవుని వాక్యం చేత, అనగా దేవుని మాట చేత నిర్మాణం చేయబడ్డాయి. దేవుడు సెలవిచ్చినటువంటి ఆ మాటను బట్టి అవి నిర్మాణం చేయబడ్డాయి. అందుని బట్టి దృశ్యమైనది కనపడే పదార్థం నుంచి నిర్మాణం చేయబడినది. కాబట్టి ఈ కనపడేటువంటి పదార్థముల చేత ఈ భూమి, ఆకాశములు, సూర్యచంద్ర నక్షత్రాలు, లేకపోతే ఈ సృష్టిలో ప్రతి భాగము నిర్మాణం చేయబడాల. దేవుడి యొక్క మాట చేత మాత్రమే ఇది నిర్మాణం చేయబడింది.
విశ్వాసం చేత గ్రహించగలుగుతున్నాము. ఇక్కడ విశ్వాసం అనేది మొదటిగా మనము దేని మీద ఆధారం చేసుకుని ఉండాలంటే, దేవుడు ఈ లోకానికి సృష్టికర్త, దేవుడు మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త, మన యొక్క దేహానికి సృష్టికర్త, మన ఆత్మకి సృష్టికర్త, ఈ ప్రకృతికి సృష్టికర్త అయి ఉన్న విషయాన్ని మనం మొదటిగా మన విశ్వాసానికి ఆపాదించుకోగలగాలి. అంటే విశ్వాసం అనేటువంటి ఈ బలమైనటువంటి ఈ నియమము మనలో ప్రభావితమైనటువంటి జీవితాన్ని తీసుకురాగలగాలంటే, దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎంత ప్రభావితం గలవాడో, ఎంత మహిమాన్వితుడో, ఎలాంటి గొప్ప శక్తి తనలో దాగి ఉందో అనే విషయాన్ని మొదటగా మనము గ్రహించాలి. ఈ లోకము ఆయన చేత సృష్టింపబడింది, ఆయన ద్వారా సృష్టింపబడింది. ఆయన మాత్రమే ఈ లోకాన్ని సృష్టించాడు, తనంత తాను సృష్టింపబడలేదు. ఎలా సృష్టింపబడిద్దండి? ఏ వస్తువైనా సరే తనంత తాను సృష్టింపబడిద్దా? ఏ వ్యక్తి అయినా సరే తనంత తాను సృష్టింపబడుతున్నాడా? ఏది జరగదు. అది సాధ్యమైనటువంటి పని కాదు. దేవుడు ఎలాంటి నియమాన్ని ఏర్పాటు చేశాడో, ఎలాంటి పనిని ఏర్పాటు చేశాడో, ఎలాంటి క్రమాన్ని ఏర్పాటు చేశాడో, ఆ క్రమం బట్టే ఈ లోకం యొక్క జీవన నడవడిక, జీవన విధానము కొనసాగుతుంది. మనుషుల వల్ల అయితేమి, ప్రకృతి వల్ల అయితేమి. అందువల్ల ఒక మనిషి విశ్వాసం ద్వారా గ్రహించుకోవాల్సినటువంటి మొదటి సంగతి ఏంటంటే, ఈ లోకము, ఈ ప్రపంచములు దేవుని వాక్యం ద్వారా నిర్మాణం చేయబడ్డాయి. ఈ లోకానికి సృష్టికర్త దేవుడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని సృష్టించింది దేవుడు. ఆయన అందరికీ ఆధారమై ఉన్నాడు, అందరికీ జీవమును ఊపిరిని దయచేసి వాడై ఉన్నాడు. ఆయన ద్వారా మనం సృష్టింపబడ్డాం, ఆయన ద్వారా మనం నిర్మాణం చేయబడ్డాం. ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఉన్నాం ఈ లోకంలో. మన జీవితాలకు ఆధారము, కొండ శైలమైనటువంటి గొప్ప వ్యక్తి దేవుడు. ఇక్కడ దేవుణ్ణి మనం ఎంతగా విశ్వసించాలో అంతగా మొదటగా మన విశ్వాసాన్ని కనపరచాలి. అందుకే గ్రంథకర్త మొదటగా విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందినటువంటి పెద్దల గురించి ప్రస్తావించలేదు. ముందుగా తండ్రి యొక్క శక్తిని ప్రభావితంగా మనం నమ్మాలి. ఆయన యొక్క గొప్ప బలాన్ని, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని, ఆయన మహత్యాన్ని మనం మొట్టమొదటిగా మనం విశ్వసించాలనే విషయాన్ని గ్రంథకర్త యొక్క మనసులో ఉన్నట్టుగా మనం చూస్తూ, దేవుణ్ణి ఎలాగ మనం అర్థం చేసుకోవాలో, ఎంత ఉన్నతంగా ఆయన చూడగలగాలో మనం గ్రహించినప్పుడే మన విశ్వాసం బాగుంటుంది. ఈ విషయాల్ని మనం ఇంతతో ముగిస్తున్నాం. తదుపరి భాగంలో విశ్వాసులు లేదా విశ్వాస వీరులు ఎవరో వరుసగా ఒక్కొక్కరి గురించి మనం ఆలోచన చేద్దాం. హెబ్రీ గ్రంథకర్త ఆ విషయాలను ఎలా రాశాడో వాటిని గురించిన విషయాలన్నింటినీ కూడా మనం పరిశీలన చేద్దాం.